కాంగ్రెస్ కార్యకర్తలతో చెలగాటమా, కాంగ్రెస్ కార్యకర్తలతో చెలగాటమా. కాంగ్రెస్ పార్టీ మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల చెలగాటమా. I I Congress, I I Congress. జీవన గారి నాయకత్వమా. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో చెలగాటమా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో చెలగాటమా. I I Congress, I I Mallikarjuna Kharge గారి నాయకత్వం, సోనియా గాంధీ.
ఎలిజిబుల్ రిమార్క్స్ కూడా వార్డ్ సభల ముందు ప్లేస్ చేయడం జరుగుతుంది. అది కూడా రెవెన్యూ అండ్ హౌసింగ్ ఎవరైతే స్పెషల్ ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి ఎంక్వైరీ రిపోర్ట్స్ తీసుకుంటాం. ఆ వచ్చిన లిస్ట్ని కూడా వార్డ్ సభల ముందు ప్లేస్ చేస్తాం.
మళ్ళీ వార్డు సభలు ఎప్పుడు నిర్వహిస్తారు?
ఈ డిసిషన్ తీసుకుంటాం. ఫస్ట్ స్క్రూటినీ అయిపోయింది వార్డ్ వైజ్ ఈ వన్ వీక్లో.
ఈరోజు జరిగిన వార్డు సభలు రద్దు చేస్తారా?
అందులో ఆల్రెడీ ఎలిజిబుల్ వాళ్ళు ఉంటే ఎట్లా రద్దు చేయడానికి వస్తుంది? వాళ్ళకు కూడా ఇస్తాం.
కాదమ్మా, బాగా అనేది ఎలిజిబుల్ తీసే మేము అంటలేము మేడం. మేడం ఎలిజిబుల్ తొలగిద్దాం మేము అంటలేము. మీ ఇవాళ వార్డు సభ కేవలం ఎలిజిబుల్ ప్రకటించడానికి కొరకా, లేకుంటే మొత్తము గ్రామంలో ఆ వార్డులో ఉన్న వాళ్ళకి అందరూ మన కలెక్టర్ గారు ఏదైతుందో రెవెన్యూ అధికారులతో పరిశీలింపచేసి ఈ పదహారు వందల పదకొండు ఇళ్ళు గుర్తించింది, మధ్యలో అయిపోయింది. ఇది నా లెక్క కాదు, ఇది ఇది నా లెక్క కాదు. ఇది జిల్లా రెవెన్యూ అధికార యంత్రాంగం జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో రెవెన్యూ శాఖ, మున్సిపల్ శాఖ ఈ పదహారు వందల పదకొండు ఇండ్లు మధ్యలో అయిపోయిన గుర్తించి ఆ లబ్ధిదారుల లిస్టు రూపొందించి ఈ పదహారు వందల పదకొండు ఇండ్లు పూర్తి చేయడానికి యాభై రెండు కోట్లు అవసరం పడతాయని ప్రభుత్వానికి నివేదిక పంపింది.
ఆ నివేదికలను దృష్టిలో ఉంచుకొని నేను ప్రభుత్వం మళ్ళీ ఆ గౌరవ ముఖ్యమంత్రి గారితో ఈ మధ్య ఒక మాసం రెండు మాసాల క్రితం కలిసి ఇది యాభై రెండు కోట్లు వస్తే మా దగ్గర మన ఉమ్మడి రాష్ట్రం కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ పథకానికి ఏదైతుందో మన పునరుజ్జీవితం కల్పించే అవకాశం లభిస్తుంది. ఇందిరమ్మ గృహ నిర్మాణ పథకం కార్యక్రమానికి పునరుజ్జీవితం అని చెప్పాలి. ఇప్పుడు ఏమైపోయింది, డబుల్ బెడ్రూమ్ అంటే కేసీఆర్ది, సొంత ఇల్లు ఇందిరమ్మ గృహం అంటేనో కాంగ్రెస్ పార్టీ. జనంలో వారికి ఏమేమైందమ్మా, ఇందిరమ్మ గృహ నిర్మాణం అంటే కాంగ్రెస్ ముద్ర పడ్డది. ఆ తల్లి ఇందిరమ్మ తల్లి ఆదర్శాలకు అనుగుణంగా పనిచేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఈ డబుల్ బెడ్రూమ్ తెర మీద పట్టుకొచ్చింది గత టీఆర్ఎస్ ప్రభుత్వం. కాంగ్రెస్ వచ్చినాక కూడా మళ్ళీ అదే నడుస్తుంది. ఇంకా కథ కథ మారాలి కదా. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత గత గతంలో ఏదో జరిగింది పోని, భవిష్యత్తు ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం, ఇందిరమ్మ గృహ నిర్మాణం, ఆనాడు ఇందిరమ్మ గృహ నిర్మాణ లబ్ధిదారులు వాళ్ళ గురించి అయితే ఆలోచన చేయాలి కదనే. ఆ పదహారు వందల పదకొండు లిస్ట్ ఏదైతుందో కలెక్టర్ గారు నేను లిస్ట్ పొందాను. వారు ఏమంటున్నారంటే, మరి మీరు ఆ లబ్ధిదారులను గుర్తించండి, వారి తప్పకుండా ప్రభుత్వంగా ప్రయోజనం కలిగే విధంగా చూస్తామని చెప్పారు. ఇప్పుడు ఆ లిస్ట్ కూడా మీకు ఇస్తాను నేను మీ వార్డ్స్ అనుగుణంగా. దానికి తోడు ఈ రెండు వేల నిర్మాణం చేపట్టబడిన ఒక స్థలాన్ని సేకరించి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ నిర్మాణం చేపట్టిండ్రో అందులో ఆ స్థలాలు కోల్పోయిన నిరుపేద వర్గాలు ఉన్నారు. మనం ఆనాడు ఏదైతుందో వాళ్ళు స్వయంగా ప్రజావాణిలో దరఖాస్తు పెట్టుకున్నారు. దానికి తోడు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏదైతుందో పట్టణ కాంగ్రెస్ పార్టీ గౌరవ జిల్లా కలెక్టర్ ప్రజావాణి ద్వారా విజ్ఞప్తి చేసింది. ఇవి ఇందిరమ్మ గృహ నిర్మాణ పథకంలో భాగంగా మరి లబ్ధి పొందినటువంటి లబ్ధిదారులు మనం ఒక నాలుగు వందలు ఐదు వందలు లిస్ట్ ఇచ్చింది. మన దృష్టికి వచ్చింది నాలుగు వందలు ఐదు వందలు లిస్ట్ ఇచ్చిన మనం. అంటే మన దృష్టి రాని కూడా వారు స్వయంగా అప్లై చేసుకునేవి కూడా ఉన్నాయి. ఇట్లాంటి కొంతమంది స్వయంగా అప్లై చేసుకునేవి కూడా ఉన్నాయి. వారికి ప్రాధాన్యత ఇవ్వాలి, మంజూరు చేయాలని చెప్పారంటే అందులో ఏదో కొన్ని అర్హత అని, కొన్ని అర్హత లేదని, నేను ఆదిలాబాద్ నేను అర్హత లేదు అంటే ఎందుకు లేదు?
అర్హత లేదు అంటే ఎందుకు లేదు? అదైతే దాన్ని మనం నోటిఫై చేయాలి కదా. ఏ విధంగా అర్హుల లిస్టు నోటిఫై చేస్తారో అనర్హుల లిస్టు కూడా నోటిఫై చేయాలి. నేను ఎందుకంటున్నా అంటే అనర్హుల లిస్టు నోటిఫై చేయడం ఎందుకంటున్నా అంటే వాళ్ళకు ఒకటి తెలిసిపోవాలి, వాళ్ళు ఎందుకు అర్హత పొందలేకపోతున్నారు అంటే అధికారులు ధృవీకరణలో ఎక్కడ పొరపాటు జరిగిందా? ఇప్పుడు ఇవన్నీ ఎవరు చేస్తారు? అధికారులు వీటిని పరిశీలిస్తారు. ఆ అధికారులు పొరపాటు ఇప్పుడు పాపం వీళ్ళందరూ వచ్చి ఏం చెప్తున్నారంటే, ఈ వాడ కట్టింది మన మూతతో వాడ నాగేంద్ర నగర్ వచ్చిన కాడ ఒకటే కాడ నాలుగు ఇండ్లు ఇచ్చిండు ఒకటే ఇంట్లో, రాని కాడ మాకు ఎవరికి ఇత్తలేరయ్యా. ఇప్పుడు ఇరవై మంది పేర్లు ఇచ్చిండు. ఏంది రమ్మా అంటే మీరు వచ్చి చూడండి సార్, మేము కిరాయి ఇళ్ళలో ఉంటున్నాం, మేము మేము కిరాయి ఇళ్ళలో ఉంటున్నాం, మేము మేము రోజువారీ కూలి చేసుకుని బతుకుతాం, మరి మాకు ఎందుకు ఇస్తున్నారో మాకు తెలుసలేదు. మా దగ్గర ఒక ఆమె ఉన్నది, వాడ ఆమె ఎవరో ఆమె తెలియదు, ఆమెను ఏమంటారు, ఆ పేరు కాదు ఆమె, ఆమె హోదా ఆర్పి ఆర్పి. అర్హత ఉన్నటువంటి వారికి నిజంగానే ఎంపిక చేయకుంటే ఎందుకు చేయలేదు? మీరే చెప్తున్నారు ఎనిమిది వందల ఇండ్లు ఉన్నాయని చెప్పని. ఇండ్లు తక్కువ పడ్డట్టయితే మళ్ళీ భూసేకరణ చేద్దాం, ఇండ్లు తక్కువ పడితే మళ్ళీ భూసేకరణ చేద్దాం, ఏదో వేవుడు చేయాలి. అట్లా కాకుండా ఏదైతున్నదో అర్హత కలిగి ఉన్నప్పటికీ అనర్హులు చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పండి. నేను మున్సిపల్ కమిషనర్ గారితో కూడా మాట్లాడా. వార్డు సమావేశాల నిర్వహణకు కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి, కొన్ని విధి విధానాలు ఉన్నాయి. ఆ విధి విధానాలకు అనుగుణంగానే వార్డు సమావేశం నిర్వహింప చేయాలి. ఒక దినం ఇరవై నాలుగు గంటల్లో పెద్ద ఏం అయ్యేది లేదు కదా. ఇరవై నాలుగు గంటల క్వశ్చన్ నిన్న రాత్రి మాట్లాడాను. లేదా ఒక ఇరవై నాలుగు గంటల సమయం పెట్టుకోండి, ఇవాళ ఒక పత్రిక ప్రకటన జారీ చేయండి. నేను రాత్రి అన్నా, నేను టీవీలో స్క్రోలింగ్ ఇవ్వండి, రేపు ఉదయం మీ చెత్త బండ్లకు ఏదైతుందో మైకులు ఉన్నాయి, దాంతో ప్రచారం ప్రకటన చేయండి. పదిహేను నాడు ఏదైతున్నదో మీరు గ్రామ సభలు నిర్వహించండి. అప్పుడేదో అందరు తెలుస్తుంది కదా. ఈ చాటుమాటు వ్యవహారం ఎందుకు అని చెప్పంటే, ఈ చాటుమాటు వ్యవహారం ఎందుకు అని చెప్పంటే నేను మీరు చేసే పనులతో ఎవరికి చెడ్డ పేరు వస్తుంది? కాంగ్రెస్ పార్టీకి చెడ్డ పేరు వస్తుంది.
వీళ్ళ రాష్ట్రంలో ప్రభుత్వం అధికారం కాంగ్రెస్ పార్టీది ఉంది. మంచి పని జరిగితే కాంగ్రెస్ పార్టీ పేరు వస్తుంది. ఏదైనా విధి విధానాల అమల్లో ఏదైతే పొరపాటు జరిగితే ఎవరికి చెడ్డ పేరు వస్తుంది? కాంగ్రెస్ పార్టీకి చెడ్డ పేరు వస్తుంది. ప్రతిపక్షం ఏదైతుందో చూసినా కాంగ్రెస్ పాలకులు వాడు ఎవరికి ఇస్తుండో ఏందో తెలియదు, వాళ్ళు ఇష్టానుసారం చేస్తున్నారు. కనీసం ఇరవై నాలుగు గంటల సమయం లేకుండా గ్రామ సభ, గ్రామ వార్డు సభ నిర్వహణ అనేది మరి ఏ డెమోక్రసీ, ఏ ప్రజాస్వామ్యం, ఏ నిబంధనలు లేదు అని చెప్పి అంటున్నా. నీకెంత అత్యవసరమైన కానీ ఇరవై నాలుగు గంటల సమయం పొందలేకపోయినా అనుకో. సరే వచ్చినోడు ఎవడో రానోడు ఎవడో, సరే వచ్చినోడు సరే ఆ సంగతి ఎట్లా వాడు సంతోషపడతారు కావచ్చు, రానోడు గతి ఏందమ్మా అంటున్నాను. రానోడు గతి నేనే నాలుగు వందలు ఐదు వందలు ఇచ్చినమ్మా. నేను ఒక బాధ్యత గల గతంలో నాకు హోదా లేదు, ఇవాళ నాకు ఇవాళ హోదా లేకపోవచ్చు కాక, కానీ ప్రజాస్వామ్యయుతంగా ఏదైతుందో ప్రజా సమస్యలపై స్పందించే హక్కు నాకు ఉన్నది అని చెప్పి అంటున్నాను. ఇది నా ప్రజాస్వామ్యం ఇచ్చిన హక్కు అంటున్నాను. హోదా అనేది ఏదైతుందో ప్రభుత్వ పరంగా నేను కలిగి లేకపోవచ్చు కాక, కానీ ప్రజాస్వామ్యం భారత రాజ్యాంగం నాకు అవకాశం ఇచ్చింది. భారత రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా, భారత రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా రాజ్యాంగ హక్కులను పరిరక్షింప చేయడం ఏదైతుందో ఒక ప్రజాస్వామ్యవాదిగా నా సుదీర్ఘ ప్రజా జీవితం నాలుగు దశాబ్దాలు ఏదైతుందో నేను హోదా అనుభవించిందే. నేను హోదా లేనంత మాత్రం ఏదైతుందో నా బాధ్యత లేదనుకోవడం భావ్యమేనా? నా జీవితం అంతా ప్రజాసేవ నాలుగు దశాబ్దాలు అనుభవించిన పదవులు, ఓ ఆరు సార్లు ఎమ్మెల్యే అయినా, ఓసారి ఎమ్మెల్సీ అయినా, ఓ రెండు సార్లు మంత్రి అయినా, సరే ఇవాళ మారిన పరిస్థితులు మారిన పరిస్థితులు కారణం ఏదైనా కావచ్చు. మరి వయసు అయిపోయింది అనుకుంటుండ్రో, లేక కొత్త నీళ్ళు వస్తున్నాయి పాత నీళ్ళతో అవసరం ఉందనుకుంటుండ్రో, నదిని శుద్ధి చేయటం లోపల కొత్త నీటి అవసరం ఎంత ఉందనుకుంటారో, పాత నీరు కూడా అంతే ప్రాధాన్యత అంటున్నాను. ఈ కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధి విధానాలు జీర్ణించుకున్నటువంటి ఒక ప్రజా జీవితం మాది. కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానం జీర్ణించుకున్నటువంటి ఒక ప్రజా జీవితం నాది అని చెప్పండి. జై బాపు, జై గాంధీ, జై భీమ్. జై బాపు, జై గాంధీ, జై భీమ్.
రాహుల్ గాంధీ గారి పిలుపు అని చెప్పంటున్నాను. రాజ్యాంగ నిబంధనల అమలు అని చెప్పంటు నేను. రాజ్యాంగ నిబంధనల అమలు కొరకు పోరాటం చేసే ఒక బాధ్యత ప్రతి పౌరునిపై ఉంది, ప్రతి పౌరునిపై ఉంది, నాపై కూడా ఉందని చెప్పండి. వాళ్ళు ఏమనుకున్నా మంచి, నాకు ఏ హోదా ఉన్నా లేకున్నా మంచి చెప్పండి. నా జీవితం చివరి అంకం వరకు, నా జీవితం చివరి అంకం వరకు అని చెప్పండి. చెప్పండి చాలా సంతోషం. నేను మనతో అంటే టెలిఫోన్తోనైనా కానీ ప్రజా అవసరాల కొరకు ఏదైతుందో, ప్రజా హక్కుల కొరకు ఏదైతుందో నేను పాటుపడతాను చెప్పాను. నాకు ఇంత సుదీర్ఘ ప్రజా జీవితం ఇచ్చింది మేము మర్చిపోతారమ్మా. నేను ఇంత సుదీర్ఘ ప్రజా జీవితం ఈ స్థాయికి ఎదిగినానంటే మీ అందరి యొక్క అభిమానం కదమ్మా. ఇప్పుడే తోపుడు బండ్లు వచ్చిందే, పాపం వాళ్ళకి ఏదో అసౌకర్యం కలుగుతుందని చెప్పని. నేను మొత్తం తెలంగాణ రాష్ట్రం కాదు, ఉమ్మడి రాష్ట్రంలో అంటున్నాను నేను, బల్యా చిట్టి లేని యొక్క పట్టణం కేవలం జగిత్యాల పట్టణం అని చెప్పండి. బల్యా చిట్టి లేని పట్టణం. ఇవాళ మన హక్కుల సాధన కొరకు, పేద ప్రజల సంక్షేమం కొరకు మన బాధ్యత మన నిర్వర్తి. ఇలా కమిషనర్ గారు ఏదైతుందో ఏకపక్షంగా ఏకపక్షంగా నియంతృత్వ ధోరణితోనని చెప్పండి, నియంతృత్వ ధోరణితోని ఇలా గ్రామ సభలు అనే నెపంతో ఏదైతుందో నిరుపేద వర్గాల హక్కులను కాలరాయటం మేము సహించమని చెప్పండి. నిరుపేద వర్గాల హక్కులను కాలరాయటం మేము సహించమని చెప్పండి. ఇవాళ ఈ గ్రామ సభల పట్ల ఇవాళ ప్రజల అసంతృప్తి, అసహనం ఈ పట్ల ఏదైతుందో మరి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. మరి ఇవాళ అధికార యంత్రాంగం మీరు ఎవరికి మంచి చేయదలుచుకున్నారు? ప్రభుత్వాన్ని మంచి చేయదలుచుకున్నారా లేకుంటే మీరు ఎవరికి మంచి చేయదలుచుకున్నారు? దయచేసి ఈ పదహారు వందల పదకొండు లబ్ధిదారుల లిస్ట్ ఏదైతుందో మీకు అందరికీ నేను కల్పిస్తా బాబు. ఆ లబ్ధిదారులు గుర్తించే బాధ్యత మీరు చేపట్టినట్టు. ఇవాళ ఈ గ్రామ సభలు ఏదైతుందో ఏకపక్షంగా నిర్వహించేసి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వానికి పార్టీకి చెడ్డ పేరు తెచ్చే విధంగా కమిషనర్ గారు ఏదైతే మరి ఏకపక్షంగా వివక్షతో ప్రవర్తించిందో, నిరసన చర్యలు చేపట్టిందో దాన్ని నిరసనగా ఇవాళ ఒకసారి మనం పోయి ఆమెకు మన నిరసన గళాన్ని ఏదైతుందో వినిపిద్దాం, విజ్ఞప్తి చేద్దామని చెప్పని నేను మనం చేస్తూ సెలవు తీసుకుంటాను.